పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య 22వ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశం ఏమిటంటే, తగ్గింపు స్వభావము హెచ్చించే దేవుని యొక్క ప్రతిఫలము, నీ విందుకు అతిథులెవరు, వినయమే క్రీస్తు జీవిత క్రీస్తు ఆదర్శం, వినయాత్మలు పరలోక రాజ్య వారసులనే అంశాల మీద మనము ధ్యానించబోతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం నుండి 20వ వచనము మరియు 28, 29 వచనాలు. రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు హెబ్రీయులకు వ్రాయబడిన లేఖ 12వ అధ్యాయము 18వ వచనం నుండి 19వ వచనము మరియు 22 నుండి 24 వచనాల్ని ధ్యానిస్తూ ఉన్నాం. పవిత్ర సువిశేషాన్ని పునీత లూకా గారి శుభవార్త పవిత్ర వచనములు 14వ అధ్యాయము 1వ వచనము మరియు 7 నుండి 14 వచనాల్ని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు అనుసరణలో జీవించటమే వినయము. అంటే క్రీస్తు యొక్క విశ్వాసికి వినయమే అలంకారంగా ఉంటుంది, గర్వము వికారంగా ఉంటుంది. ఉత్తమమైన క్రైస్తవ లక్షణాలలో వినయం అనేది అత్యుత్తమైనది. క్రీస్తు దేవుని కుమారుడే, కానీ మహా వినయవంతుడిగా జీవించాడు ఈ లోకంలో. అంటే తండ్రి చిత్త ప్రకారమే జీవించాడు, తండ్రి చిత్తమే నెరవేరాలి అని అన్నాడు. పూర్తిగా తండ్రి ప్రణాళికకే విధేయుడయ్యాడు. పరిశుద్ధ గ్రంథంలో వినయవంతులకు దేవుడు ఎల్లప్పుడూ తోడై ఉన్నాడని, ఘోరమైన కష్టాలలో, శ్రమలలో, వ్యాధులలో, కరువులో కూడా వారు దేవునికి వినయ విధేయతలు చూపిస్తూ ఉన్నారు. మనం ఎంత గొప్పవాళ్ళమైనా మనలో వినయం లోపిస్తే ఆ గొప్పతనం అంతా వృధా అవుతుంది. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ మన పూర్వ జీవితం మర్చిపోకూడదు. అపూర్వమైన భవిష్యత్తు మన కళ్ళ ముందు కనిపిస్తుంది. గతం మర్చిపోతే గర్వం మనలోకి వస్తుంది. మనమేంటో మర్చిపోయి ఇతరులను చులకనగా చూసినప్పుడు విలువలను కోల్పోతాం. మనం గొప్ప వాళ్ళమే కావచ్చు, అహంకారం వలన మన గౌరవాన్ని మనమే పోగొట్టుకుంటాం. మన ఉన్నత స్థాయికి ఎదిగినప్పుడు మన ఆలోచనలు, ప్రవర్తన కూడా ఉన్నతంగా ఉండాలి. ప్రియా సహోదరి సహోదరులారా, వినయం అంటే నిరాడంబరంగా జీవించటం, అహంకారం లేకుండా జీవించటం. విద్య వలన వినయం వస్తుందని పిల్లల్ని చిన్ననాటి నుండి విద్యాభ్యాసానికి అలవాటు చేస్తూ ఉన్నాం. నేడు పిల్లల్లో అక్షర జ్ఞానం పెరుగుతుందే కానీ జీవిత పాఠాలు నేర్చుకోవడం లేదు. ఆధ్యాత్మిక అనుసరణ కనిపించటం లేదు. లౌకిక వ్యామోహాలని అనుసరిస్తూ ఉన్నారు. సంపాదనకై చదువుకుంటూ ఉన్నారు. సంస్కారం సంపాదించుకోవడం లేదు. పేరు ప్రఖ్యాతులు ఆశిస్తున్నారే కానీ విలువలతో కూడిన జీవితాన్ని ఆశించడం లేదు. మనిషి వ్యక్తిత్వమే కలంకంగా ఉన్నప్పుడు ఆధ్యాత్మిక వికాసం ఎలా సాధ్యమవుతుందో తల్లిదండ్రులుగా మనందరం కూడా ఆలోచించవలసినటువంటి ప్రశ్న. ప్రియ సహోదరి సహోదరులారా, వినయం వలన విజ్ఞానం పెరుగుతుందనుకున్న కార్యాలు ఫలించి గౌరవం లభిస్తుందేమో కానీ, అత్యున్నత వ్యక్తిత్వం అలవర్చుకుంటామేమో కానీ, అందరి చేత ప్రశంసలు పొందుతామే కానీ, సంపదలు ఉన్నవారి కంటే వినయం ఉన్నవారికి ఎక్కువ గౌరవం లభిస్తుందని తెలుసుకోలేకపోతున్నాం. బాగా చదువుకున్న వారు కూడా వినయవంతుల కంటే గొప్పవారు కాదు. వినయం అంటే చేతులు కట్టుకొని కూర్చోటం కాదు. లోకంలో చాలా మంది ఇలాంటి అర్థమే నేర్చుకుంటూ ఉన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలు బుద్ధిగా చేతులు కట్టుకొని కూర్చుంటే మా పిల్లలు మహా వినయవంతులని మురిసిపోతూ ఉంటారు. పిల్లలు తమ జీవితాన్ని తమ పద్ధతిగా నడిపించుకోకపోతే వారు వినయవంతులు ఎలా అవుతారో తల్లిదండ్రులందరూ ఆలోచించవలసిన విషయం. ప్రియ సహోదరి సహోదరులారా, విద్య విజ్ఞానాన్ని వినయాన్ని నేర్పించాలే కానీ క్రీస్తు ప్రబోధం మనకు దైవ ప్రసాదితమైన జీవితం ఎలా జీవించాలో నేర్పిస్తూ ఉన్నది. దేవునికి ఎలా విధేయించాలో నేర్పిస్తూ ఉన్నది. దేవుడిచ్చిన విజ్ఞానంతో ఎలా జీవించాలో నేర్చుకుంటున్నాం. ప్రియులారా, వినయవంతులుగా జీవించుదాం. మనలోని గర్వాన్ని అహంకారాన్ని జయించుదాం. ఇదే నిజమైన విజయం. ఎవరు తమను ప్రత్యేకంగా చూడాలనుకోవడం అహంకారం అవుతుంది. వినయం కలవారు తోటి వారిని గౌరవించడమే కాదు, వారి నుండి కొంత నేర్చుకుంటారు కూడా. వినయం ఎప్పటికీ బలహీనత కాదు. వినయంతో ఉన్న వారిని లోకం బలహీనులుగా చూస్తుందేమో కానీ నిజానికి మనలోని బలహీనతలను కూడా స్వేచ్ఛగా మనమే సరిదిద్దుకునే అవకాశాన్ని ఇస్తూ ఉన్నది. ఎవరైనా మన తప్పులు ఎత్తి చూపినప్పుడు వినయంతో వానిని సర్దిద్దుకోగలుగుతాం. గర్వంతో ఉన్నవారు తమ తప్పులను తెలుసుకోరు. ఎవరైనా ఎత్తి చూపితే ఎదురుదాడి చేస్తారు. చివరికి వారి జీవితం తప్పుల నడకగా ఉంటూ ఉన్నది. వినయంతో ఉండేవారు అందరితో సత్సంబంధాలతో జీవిస్తారు. విభేదాలను సృష్టించుకోరు. వినయవంతమైన విలువలతో జీవించకుండా తమను తాము గొప్పవానిగా అనుకుంటారే వారి అవివేకులుగా మిగిలిపోతారు.
మనలో వినయం ఉన్నప్పుడు ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. సరైన మార్గాన్ని ఎంచుకుంటాం. దురుద్దేశ మాటలు ఉండవు. విపరీతమైన ఆత్మాభిమానం నుండి మనము సంరక్షించుకోగలుగుతాం. తాము అనుకున్నదే సరైనదని మూఢత్వం నుండి సరైనదేదో పరిశీలన చేయడం నేర్చుకుంటాం. అతి వినయము దుష్టుల లక్షణం. వినయముగా ఉన్నట్లు నటించేవారు జీవితంలో ఏమీ నేర్చుకోలేరు. క్రీస్తు విశ్వాసము జీవితము వినయముతో ఉండాలి. మన నడవడిక క్రీస్తును పోలి ఉండాలి. దేవుని సందేశం వినటమే వినయం కాదు. దేవుని సందేశం ప్రకారం జీవించటం అనేది వినయం అవుతుంది. మన నడక సరైనదిగా ఉండాలి. అదే క్రీస్తుని క్రైస్తవ వినయంగా మారిపోతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, వినయం గురించి బైబిల్ మనకి ఏమి బోధిస్తుందో చూస్తే దేవుని సందేశం ప్రకారం జీవించడమే వినయమని నేర్చుకుంటున్నాము. దేవుని ప్రణాళిక లోబడి మనం జీవితం ఉండాలి. ఆ జీవితం అనుసరణ ఆధ్యాత్మిక విలువలతో ఉండాలి. ఇదే నడవడిక క్రీస్తు మనకు నేర్పించారు. తనను తాను తగ్గించుకోవడం, నిస్వార్థంగా జీవించటం, పరుల క్షేమాన్ని ఆశించటం, పరోపకాలుగా జీవించటం బైబిల్ మనకు నేర్పించేటువంటి వినయవంతమైన జీవితం. ప్రియ సహోదరి సహోదరులారా, మానవులందరూ వినయం కలవారై ఉండాలని దేవుడు పిలిపిస్తున్నాడు. పునీత మత్తయ్య గారు 18వ అధ్యాయం 4వ వచనంలో తనను తాను తగ్గించుకొని ఈ బాలుని వలె వినమ్రుడిగా రూపొందువాడే పరలోక రాజ్యమున గొప్పవాడని ప్రభువు చెప్పిన మాటలని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. అదే విధముగా పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 3వ వచనంలో స్వార్థముతో గాని అహంభావంతో గాని ఎట్టి పనియు చేయకూడదు, వినయాత్ములై ఇతరులను మీకంటే అధికులుగా భావింపుడని పేతురు గారి మరి పౌలు గారు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇకపోతే పునీత పేతురు గారు తను రాసిన మొదటి లేఖలో 5-6 వచనాలలో శక్తివంతమగు దేవుని హస్తానికి వినమ్రులు కండు, యుక్త సమయం ఆయన మేము ఉద్ధరించును, మేము కరుణించును అని చెప్పి పలుకుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మత్తయి శుభవార్త 5వ అధ్యాయం 5వ వచనంలో వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులవుతారని ప్రభు మనకు తెలియచేస్తున్నారు. క్రైస్తవ వినయమునకు మరి క్రీస్తే ఆదర్శంగా మనకు ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత యోహాను గారు రాసిన శుభవార్త క్రీస్తు తన శిష్యుల పాదాలను కడిగి గొప్ప ఆదర్శంగా చూపించారు. వారు మరి మీరు కూడా ఇలాగే నావలే పరస్పరం ప్రేమతో జీవించిందని యోహాను శుభవార్త 13వ అధ్యాయము 1 నుండి 7 వచనాల్లో ప్రభు మనకు స్పష్టంగా బోధిస్తున్నారు. ఇకపోతే క్రీస్తు తాను సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు నా నుండి నేర్చుకోండి అని అంటూ ఉన్నారు. అప్పుడే మనము ఆత్మ ఎందును విశ్రాంతి పొందుతామని పునీత మత్తయ్య గారి శుభవార్త 11వ అధ్యాయం 29వ వచనంలో ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, క్రీస్తు తనను తాను తగ్గించుకున్నాడు, సేవక రూపం ధరించాడు, అత్యున్నత స్థానానికి లేవనెత్తబడ్డాడు. క్రీస్తు జీవితమే మనకు ఆదర్శవంతంగా ఉండాలని ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 5-8 వచనాలలో మరి పౌలు గారు మనకి సుబోధ చేస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, మరి క్రైస్తవులు ఎలా జీవించాలి అని మనం ప్రశ్నించుకుంటే క్రీస్తు చూపిన వినయాన్ని మనం అలవాటు చేసుకోవాలి. తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉండాలి, వినయాన్ని ధరించుకోవాలి, దీన మనసును మన ప్రవర్తనలో ఉండాలి, వినయంతో దేవుణ్ణి సేవించాలి, వినయపూర్వకంగా పుణ్యకార్యాలు చేయాలి, కోపము, గర్వము, అహంకారం నుండి శాంత స్వభావాన్ని అలవాటు చేసుకోవాలి. క్రీస్తు చూపిన దారిలో జీవితాన్ని నడిపించాలి, అదే మార్గంలో మనం నడవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవుల వినయంతోనే క్రీస్తు రాజ్యానికి వారసులవుతారని, గర్వాత్ములు దేవుని సన్నిధి నుండి వెలివేయబడతారని, క్రైస్తవులు తమ అనుదిన కార్యక్రమాలలో, తమ అనుదిన పనులలో క్రీస్తు చూపిన వినయశీలము కలిగి ఉండాలని, అదే క్రైస్తవ జీవితానికి అలంకారము. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ మనకు నేర్పించే ఆధ్యాత్మిక పాఠాలని వినయంతో ధ్యానిస్తూ క్రీస్తును వెంబడిస్తూ ఉన్నాము. అలాగే వెంబడించుదాం. అదే విధముగా దేవుడు వినమ్రుల పూజలు అందుకుంటారని, దేవునితో మనకు ఉన్న సంబంధము శాశ్వతమైనది కాబట్టి, ఈ బంధం వలన దేవుడు మన ప్రార్థనలు వింటాడు కాబట్టి, మన పూజలను స్వీకరిస్తారు కాబట్టి, ప్రతి ఒక్కరు కూడా మన ప్రార్థన, మన పూజలు దేవుడు స్వీకరించడానికి మనకు ఉండవలసిన యోగ్యత, మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వినమ్రులుగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, వినమ్రులు విశ్వాసముతో దేవుని ముందు మోకరిస్తారు, దేవుని కనికరం కోసం ప్రార్థిస్తారు. మనం అర్పించే కానుక దేవుడు స్వీకరించడానికి మనలో వినయం కలిగి ఉండాలి. మనం కానుక దేవునికి అవసరం లేకున్నప్పటికీ కూడా మన కృతజ్ఞతా భావం కానుక రూపంలో దేవుని సన్నిధిలో అర్పించి సమర్పిస్తూ ఉన్నాం. వినయాత్మల ప్రార్థన నేరుగా దేవుణ్ణి చేరుకుంటుంది. దేవుడు వినయాత్మలను కనికరంతో చూస్తాడు. వారికి ఏ ఆపద వాటిల్లదు. దేవుడే వారిని సంరక్షిస్తాడు. కష్టాలలో దేవుడు వారిని ఆదుకుంటాడు. ప్రియులారా, క్రైస్తవ విశ్వాసులారా, మనము వినమ్రులుగా మన ప్రార్థన, నా పూజలు దేవునికి అర్పించాలి. అంటే మనము చేసే త్యాగక్రియలు, మనం అర్పించే కానుకలు వినయంతోనే అర్పించాలి. దేవుని యొక్క కనికరానికి అప్పుడు మాత్రమే పాత్రలు అవుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, శిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం నుండి 18వ వచనము, 20, 28 నుండి 29లో తండ్రి తన కుమారులకు ఉపదేశం చేస్తున్నట్లుగా దేవుడు మనకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. మనం చేసే పనులన్నిటిలోనూ వినయం కలిగి ఉండాలి. బహుమతులు ఇచ్చేవాని కంటే కూడా వినయవంతుని ప్రజలు అధికంగా మెచ్చుకుంటారు. మనం ఎంత అధికంగా ఉంటామో జీవితంలో అంతకంటే ఎక్కువ వినయవంతులుగా ఉండాలి. అప్పుడే దేవుని యొక్క ప్రశంసలు పొందుతాము.
నరులు మన సంపదలను చూసి మనల్ని గొప్పవారిగా భావించవచ్చు. దేవుడు మనలోని వినయాన్ని చూసి గొప్పవారిగా చేస్తాడు. సంపదలు ఉన్నవారందరూ గొప్పవారు కాదు, వినయవంతులందరూ గొప్పవారే. కాబట్టి దేవుడు వినమ్రుల పూజలకు మాత్రమే ఆలకిస్తాడు. ఆ పూజలకు దేవుడు ఫలితాన్ని ఇస్తాడు. మనం ఎంతవరకు వినయవంతులమో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, గర్వంతో ఉన్నవారు పాపానికి బానిసలుగా ఉంటారు. వారి హృదయంలో దేవునికి స్థానం లేదు. దేవుని కనికరములకు వారు పాత్రులు కాలేరు. వారు చేసే ప్రతి పని అందరికంటే తామే గొప్పవారమని గర్వంతో చేస్తారు. వారికి దేవుడు చేసిన మేలును మర్చిపోతారు. అందువల్లనే గర్వాంధులను మార్చగల మందు ఈ లోకంలోనే లేదు. వారి బాధలను ఏ ఔషధము కూడా తొలగించలేదు. వారి హృదయం ఎప్పటికీ దుష్టత్వంతోనే నిండి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, వినమ్రులు విజ్ఞానమును పొందుతారు. శ్రద్ధతో దేవుని సందేశాన్ని వింటారు. దేవుని ప్రణాళిక ఎరిగి జీవిస్తారు. నేర్చుకోవాలనే కోరిక వారందరిలో ఉంటూ ఉంటుంది. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. పొరపాటు జరిగితే అంగీకరిస్తారు. సరిదిద్దుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. శ్రద్ధతో దేవుని మాటలు వింటారు. వారిలో వినయమే విజ్ఞానాన్ని, సంపదని ఇస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనం వినమ్రులుగా ఉండాలని ఆహ్వానిస్తున్నాడు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడే కాదు, జీవితంలో అన్ని విషయాలలో వినమ్రులుగా ఉండాలి. ప్రజల ముందు ఒక విధంగా, ప్రజల వెనక ఒక విధంగా కపటత్వంతో ఉండకూడదు. దేవుని కృపకు వినయాత్ములే పాత్రులవుతారు. వినయం వలనే మనకు గౌరవం వస్తుంది. వినయవంతులను దేవుడు సన్మార్గంలో నడిపిస్తాడు. వారికి దేవుడే తన మార్గాన్ని చూపిస్తాడు. నడవలసిన త్రోవలో నడిచినప్పుడు చేరవలసిన గమ్యం మనము చేరుకుంటాము. అందువలన వినమ్రులుగా జీవించుదాం. దేవుడు చూపిన మార్గంలో నడుద్దాం. మన పూజలు దేవుని సన్నిధికి చేరగా దేవుని దీవెనలతో వర్ధిల్లుతాం. వినయాత్ములు దేవుని పూజా అర్హులు, అంటే దేవుని యొక్క పుత్రులు. అంటే వినయాత్ములకు దేవుడు తన రాజ్య వారసత్వాన్ని ఇస్తూ ఉన్నాడు. వారిని దేవుని పూజించడానికి అర్హులుగా చేస్తూ ఉన్నారు. వారిని పునీతులుగా గౌరవిస్తూ ఉన్నాడు. వారి విశ్వాసంలో మనకు ఆదర్శమూర్తులు. ఈ లోకంలో వినమ్రులుగా జీవించిన వారందరూ కూడా దేవుని ఎడల భయభక్తులతో జీవించారు. దేవుని ప్రణాళికకు లోబడి జీవించారు. దేవుడు చూపిన మార్గంలో జీవించారు. వారి కోసం కాకుండా దేవుని కోసమే జీవించారు. కనుక వినయాత్ములు దేవుని పూజార్హులుగా ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనం చేసే మంచి పనులు సామాజిక మాధ్యమాల్లో కనిపించకపోవచ్చు, శిలా ఫలకాలపై పేర్లుగా చెక్కకపోవచ్చు. వినయాత్మల పేర్లు పరలోకంలో సజీవంగా ఉంటాయి. అలాంటి వారిని క్రైస్తవులు ఎల్లప్పుడూ కూడా స్మరించుకుంటారు. కాబట్టి మనకు ఉండవలసిన ఆదర్శమూర్తులు వినయాత్ములై ఉండాలి. అలాంటి వారిని మనము అనుసరించాలి. ఇక చివరిగా హెబ్రీయులకు రాయబడిన లేఖ 12వ అధ్యాయము 18, 19 వచనాలు, 22, 24 వచనాల్లో మనం చూసినట్లయితే దేవుని మాటను అంగీకరించే వారిని మనము ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని స్వరము వినగానే మరో మాట మాట్లాడకుండా ఆయనకు వినమ్రులుగా ఉన్నవారే రక్షణకు యోగ్యులని, దేవుడు వినయాత్మలకు ఇచ్చే బహుమానము ఆందోళనకు గురి చేసేది కాదని, దేవుని పూజార్హులుగా మార్చేదే గాని భయకంపితులను చేసేది కాదని, దేవుని సన్నిధికి వచ్చిన వారు ఒక గొప్ప ఆధ్యాత్మిక జీవనం పొందుతారు. ఎందుకంటే దేవుడే ఆ జీవాన్ని వారిలో నింపుతారు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి మనందరం కూడా దేవుడు మోషేతో ఇజ్రాయెల్ ప్రజలతో ఎవరిని దేవుని కొండకు చెంతకు రాకూడదని ఆజ్ఞాపించాడు. అదేవిధంగా దేవుడు వినయం గల మోషేను మాత్రమే ఆ కొండపై ఎక్కి రమ్మన్నాడు. కాబట్టి ఇతరులు ఎవరు కూడా ఆ కొండను తాకకూడదు. మనుషులు కానీ జంతువులు కానీ మరెవరు కానీ పర్వతం మీద తాకితే వారికి కఠిన శిక్ష ఉంటుందని ప్రభు హెచ్చరించారు. మహాభయంకరమైన స్పర్శ చేత గ్రహింపగలిగినట్టు మంటలు విలిజుమ్మి నట్టి కొండ అగ్నితో, కారు మేఘముతో, గాఢాంధకారముతో, తుఫానుతో, బాకా ధ్వనితో, మాటల ధ్వనితో కూడినదని. అప్పుడు ప్రజలు మరో మాట మాట్లాడే అవకాశం లేదు. దాన్ని తలంచినప్పుడు మోషే ఎంతో భయపడ్డాడు. ఎంతో వినయం గల మోషేను దేవుడు ఆరాధించడానికి అంతగా వణికిపోయాడు. ఇక సామాన్యులకు దేవుని సాన్నిధ్యంలో ప్రవేశించడానికి ఎలా సాధ్యమవుతుంది? అందుకే వినమ్రులకు మాత్రమే దేవుని పూజించే యోగ్యత ఆనాడు లభించింది. కానీ నేడు క్రీస్తు ద్వారా మనం ఒక దైవరాజ్య ద్వారం తెరవబడింది. కాబట్టి మన పూజలు క్రీస్తు ద్వారా దేవుని సాన్నిధ్యానికి చేరుతున్నాయి. వినయంతో మన జీవితాలు క్రీస్తు ఆదర్శాన్ని పాటించాలి. అప్పుడే సజీవులంగా ఉంటాము. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడు నేడు మనల్ని ఒక క్రొత్త నిబంధన ప్రజలుగా చేసుకున్నాడు. కనుక వినయంతో దేవుని సేవించడానికి అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనము నూతన సీయోను పర్వతానికి వేల కొలది దేవదూతలతో కూడిన సజీవ దేవుడైన యేసుక్రీస్తు ప్రభువుతో నగరమైన దివ్య యెరూషలేమునకు ప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి పరలోకంలో పేర్లు రాయబడిన దేవుని ప్రథమ పుత్రుల సమావేశానికి దేవుడు వినయాత్మలను ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ప్రార్థనా సన్నివేశాలను ఆలకించిన మనందరం కూడా తగ్గింపు జీవితాన్ని కలిగి క్రీస్తునందు మరి వినయం కలిగి జీవించాలని ఈ యొక్క చిన్న వాక్యము ద్వారా మనందరినీ దేవుడు పితా పుత్ర పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేసి మరి వీడియోలో ఉన్నటువంటి విషయాల ద్వారా నాకు ప్రోత్సాహాన్ని అందించగలరని సవనీయంగా మనవి చేసుకుంటూ ఉన్నాను. పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.